నేను మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల సందర్భంగా ఇదే స్థానంలో కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడాను. అసలు నేను ఊళ్ళోకి వచ్చేటప్పుడే ఆ కట్ట మీద రోడ్డు చూసి బాధపడుతూనే వచ్చాను. ఈ ఊళ్ళో రోడ్డు అడగాల వద్దా అని ఒక ఆలోచనకు వచ్చి అడగకుండా వెళ్ళిపోతే బాగుంటుందని నేనే అనుకున్నాను. సరే, ఇక్కడ దాకా వచ్చాం కదా, కొంచెం అందరినీ పలకరించిపోదాం, ఓటు మాత్రం అడగొద్దని మనసులో నిర్ణయం చేసుకుని వచ్చాను. అట్లాగే నేను ఓటు అడగలేదు. అందరికీ నమస్కారం చెప్పి ఈ రోడ్డు బాగాలేదు, రోడ్డు చేయడానికి అవకాశం రాలేదు, నేను మళ్ళీ గెలుస్తానని నమ్మకం అయితే నాకుంది, తప్పనిసరిగా ముందుగా ఈ మండలంలో ఆరు ఈ నియోజకవర్గంలో ఏదైనా చేస్తే ఈ రోడ్డు చేసిన తర్వాతనే మిగతా పనులు మొదలు పెడతానని కూడా నేను ఆ రోజు మీ అందరికీ చెప్పి అందరూ పలకరించి, సరే మీ అందరి దయ వల్ల మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజలందరూ పెద్ద మనసుతో నన్ను గెలిపించి ఆశీర్వదించి పంపించడం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం, కాంగ్రెస్ పార్టీ నన్ను ఉప ముఖ్యమంత్రిగా కూడా చేసింది. అటువంటి హోదా రావటానికి కారణం కేవలం మధిర నియోజకవర్గ ప్రజలు, నియోజకవర్గ ఓటర్లు. తప్పనిసరిగా వాళ్ళకి నేను ఇచ్చినటువంటి మాట ప్రకారం ముందుగా సీతారాంపురం రోడ్డు పూర్తి చేయాలన్నటువంటి సంకల్పంతోనే ఇక్కడ రోడ్లు శాంక్షన్ చేసే కార్యక్రమంలో భాగంగా ముందుగా సీతారాంపురం ఉందా లేదా అని పదే పదే పదిసార్లు ఆ లిస్టు చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా అడిగి నేను చెప్పిన ఊరు ఆ లెక్కలు అన్ని కరెక్ట్ సరిపోతున్నా లేదా కూడా తెలుసుకొని అది పెట్టిన తర్వాతనే మిగతా వాటన్నిటి మీద సంతకం పెట్టాను. అట్లాగే శాంక్షన్ చేసి జీవో ఇచ్చిన తర్వాత కూడా పనులు మొదలుపెట్టేటప్పుడు కూడా ముందుగా సీతారాంపురం వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పనులు మొదలుపెట్టిన తర్వాత మిగతా గ్రామాల్లో మొదలు పెట్టాలని ఇక్కడికి వచ్చాను నేను. మొట్టమొదటి ఈసారి నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకునేది సీతారామపురం నుంచే. సీతారామ ప్రజలు చల్లగా ఉండాలని, మీరందరూ భోగభాగ్యాలతో బాగా అభివృద్ధి చెందాలని, మంచి మనసుతో నిండు మనసుతో భవిష్యత్తులో ఇంకా ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రజల కోసం చేసేటువంటి అవకాశం ఉండేటట్టుగా మీ అందరూ నన్ను ఆశీర్వదించాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ఆశా వర్కర్లు పనిచేస్తా ఉన్నారు. మధ్యాహ్న భోజనం వంట చేసి భోజనం పెడతా ఉన్నారు మహిళలు. వాళ్ళందరికీ కొన్ని నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు గత ప్రభుత్వం. వాళ్ళందరూ పాపం పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన మహిళలే. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రతి నెల ఈ రకంగా పనిచేసేటువంటి ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, మధ్యాహ్నం భోజనం వంట పెట్టి చేసి పెట్టేటువంటి మహిళలు కానీ వీళ్ళందరికీ ప్రతి నెల జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నామని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. అట్లాగే మనం గతంలో మహిళా సంఘాలు పెట్టాం, డ్వాక్రా సంఘాలు పెట్టాం, వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి వడ్డీ లేని రుణాలు రాకుండా పోయిన మరుగున పడిపోయింది. వేల కోట్లు మహిళలకు రుణాలు ఇస్తా ఉంటే ఆ వేల కోట్ల రూపాయలు గ్రామాల ప్రాంతంలో ఉన్నటువంటి మహిళ చేతుల్లోకి వస్తే ఆ మహిళలు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ పోతా ఉంటే ఆ గ్రామంలో డబ్బులు కూడా తిరుగుతున్నటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున తిరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా వడ్డీ వ్యాపారుల దగ్గర పోయో లేకపోతే ఇంకోళ్ళ దగ్గర పెట్టుబడి కోసం పోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా మహిళలు వ్యాపారం చేసుకోవడానికి పనికొస్తున్నాయి, పిల్లలు చదివించుకోవడానికి పనికొస్తా ఉన్నాయి, కుటుంబ పోషణకు పనికొస్తా ఉన్నాయి. గ్రామంలో అక్కడక్కడైతే రైతులు వ్యవసాయం చేసుకోవడానికి మహిళలు కూడా వాళ్ళకి అప్పిచ్చినటువంటి కార్యక్రమం కూడా చూసాం మనం. ఒకప్పుడు మహిళలు పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే లేదైనా అవసరం వస్తే ఓ మోతుబరి రైతు దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు మీ అందరికీ ఇవ్వటం వల్ల ఆ పరిస్థితి లేకుండా మీరు అధిగమించినటువంటి పరిస్థితి నుంచి పది సంవత్సరాలు అవి లేకుండా చేశారు. అందుకే మళ్ళీ తిరిగి మనం డిసెంబర్ ఏడో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆనాటి నుంచి మళ్ళీ రాబోయే రోజులు అన్ని రోజుల్లో కూడా వడ్డీ లేని రుణాలు మహిళలందరికీ ఇవ్వాలని అది ఆల్రెడీ ప్రకటించాం. డిసెంబర్ ఏడో తారీఖు నుంచి మీరు తీసుకునే ఏ రుణమైనా, డ్వాక్రా సంఘాలు, మహిళా సంఘ సభ్యులు తీసుకునే ఏ రుణాలైనా ఆ రుణాలకు సంబంధించి వడ్డీ మొత్తం ప్రభుత్వమే కడుతుందని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా. దీనికి సంబంధించి నిన్న మేము గ్యాస్ సిలిండర్ని చేస్తామని చెప్పాం. నేను కూర్చున్నప్పుడు అడిగాను, నేను మేము ముందుగా అమలు చేసిన గ్యారంటీ మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా బస్సులో ప్రయాణం చేసేటట్టుగా ప్రకటించి అమలు చేశాం. కానీ సీతారాపురం గ్రామ ప్రజలకి బస్సు వస్తుందా అంటే రోడ్డే సరిగ్గా లేదు, బస్సు ఏడ వస్తుంది సార్ అని.
సో మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా బస్సుని ఉచిత ప్రయాణం అనుభవిస్తుంటే కేవలం రోడ్డు లేకపోవటం వల్ల మీరు అనుభవించలేకపోయారు. త్వరగా ఆ రోడ్డు పూర్తి చేసి మీ అందరికి కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేసేటట్టుగా ఈ ఊరు నుంచి చేయాలనేది మనందరి సంకల్పం. సమాజం అంటేనే కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థలో మహిళల్ని తల్లిగా, అక్కగా, చెల్లిగా పూజిస్తాం, గౌరవిస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగే మహాలక్ష్మిలాగా ప్రకటించుకొని సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మేలు చేయాలన్నటువంటి ఆలోచనతోనే మహాలక్ష్మి అనేటువంటి ఒక గ్యారంటీని ప్రకటించాం. అదే గ్యారంటీ అందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి గ్యారంటీ. అధికారంలోకి వచ్చి మేము శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన రెండు గంటల్లోనే పది లక్షలకి రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచుతూ నిర్ణయం చేశాం. అదే శాసనసభ ప్రాంగణంలో పది లక్షలు. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఆ రెండింటితో పాటు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తామని చెప్పాం. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందరికి ఇస్తామని చెప్పాం, అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ. చాలా మంది ఆశ్చర్యపోయారు, ఏదో ఓట్లు వేయించుకున్నారు వీళ్ళు, అధికారంలోకి వచ్చారు, ఎక్కడ చేస్తారు, ఈ సిలిండర్ యాడిస్తారు, రెండు వందల యూనిట్లు ఉచితంగా యాడిస్తారు, వాళ్ళు ఇచ్చినా కానీ ఎవరు అరకొరగా ఒకళ్ళకి ఇద్దరికి ఇచ్చి మిగతా అన్ని ఆంక్షలు పెడతారని రకరకాల వార్తలు కూడా రాశారు. కానీ అలా జరిగితే మనం ఇచ్చిన మాటకు విలువ లేకుండా పోతుంది. అలా జరగకూడదు. ఇచ్చిన మాట ప్రకారం మనం తప్పనిసరిగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మన బాధలు మన పడుతూ ఇచ్చిన మాట మనం మాత్రం నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో మీ అందరూ తెలిసిందే, మొన్న చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టి అటు హైదరాబాద్ సెక్రటేరియట్లోనే అధికారికంగా గ్యాస్ సిలిండర్ని ఐదు వందల రూపాయలకి ఇచ్చేటట్టుగా లాంచ్ చేశాం. బహిరంగ సభ పెట్టి ప్రకటన కూడా చేశాం. అట్లాగే రెండు వందల యూనిట్లు కరెంటు వరకు కూడా ఏడిస్తారా అన్నారు, దాన్ని కూడా ప్రకటించాం, లాంఛనంగా అధికారికంగా ప్రకటించాం. ఈరోజు మార్చి ఒకటి, అవునా? ఫిబ్రవరి నెల బిల్లు వస్తుంది మీకు, కానీ మేము ప్రకటించేశాం. రెండు వందల యూనిట్ల వరకు ఎవరు వాడుకున్నా వాళ్ళెవ్వరికి బిల్లు రాదు, జీరో బిల్లు ఈ రోజు నుంచి అని చెప్పి చెప్పేశాం.
ఈరోజు కరెంట్ అధికారులు ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి నీ బిల్లు ఎంత వచ్చిందో డబ్బులు కట్టండి నన్ను అడగరు. రెండు వందల యూనిట్ల లోపల రెండు వందల యూనిట్ల వరకు వాడుకునేటువంటి వాళ్ళందరికీ జీరో బిల్లు ఇచ్చి, మీకు ఇంటికి వచ్చి జీరో బిల్లు ఇచ్చి, లేదా బిల్లు ఇచ్చే దగ్గర ఎక్కడైతే అక్కడ బిల్లు ఇచ్చేసి, అమ్మ మీరు ఇక బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టంగా ఈ రోజు నుంచి అమలు చేస్తున్నాం. అది సీతారామపురం గ్రామంలో ఈ రోజు నేను ఇక్కడ ఉండటం కూడా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను.